ఎంతో విశిష్టమైనదిగా, ఎంతో శక్తివంతమైనవిగా ప్రఖ్యాతి కలిగిన ఈ దశమహావిద్యలు ఎవరు ఎలా ఆవిర్భవించారో అన్న విషయాలు ప్రతిరోజు గణపతి శరణాగతి కార్యక్రమం ద్వారా గురువుగారు వివరించెదరు. దశమహావిద్య అమ్మవారి నామములు కాళీ, తారాదేవి, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్తాదేవి, ధూమవతి, బగలాముఖి, మాతంగి, కమలాత్మిక దశమహావిద్య అమ్మవారి యొక్క నామములు. ఈ అమ్మవారిలో ఏ ఒక్క అమ్మవారిని ఆరాధించినా విశేషమైన ఫలం లభిస్తుంది. దశమహావిద్యలు అష్టదిక్కులకు వాస్తు పురుషుడిని పాలించే విధంగా ఈశాన్యమున షోడశీదేవి, తూర్పున చిన్నమస్త, ఆగ్నేయమున ధూమవతి, దక్షిణమున బగళాముఖి, త్రిపుర భైరవి.